భార్యను హతమార్చిన భర్త అరెస్ట్ విషయం. కుటుంబ కలహాల నేపథ్యంలో భార్యను హత్య చేసిన కేసులో నిందితుడు జొన్నలగడ్డ రమేష్ను 5 రోజుల వ్యవధిలో అరెస్టు చేసినట్లు నరసరావుపేట ఇన్ఛార్జ్ డీఎస్పీ వెంకటరమణ గారు గురువారం తెలిపారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, 2/8/2025 మధ్యాహ్నం 12:30 సమయంలో మృతురాలు అయిన జొన్నలగడ్డ మేరీ వైఫ్ ఆఫ్ రమేష్, వయసు 29 సంవత్సరాలు, కంబంపాలెం నరసరావుపేట పట్టణం అను ఆమె గల్లంతైందని ఆమె తల్లి తోరటి కోటేశ్వరమ్మ వైఫ్ ఆఫ్ నాగయ్య అను ఆమె ఫిర్యాదు ఇచ్చి ఉన్నారు. మృతురాలికి 5 సంవత్సరాల క్రితం వివాహం జరిగి ఇద్దరు కుమారులు సంతానం. దర్యాప్తు ప్రారంభించిన పోలీసులకు ఆమెను నకరికల్లు అటవీ ప్రాంతంలో తన భర్త రమేష్ తీసుకుని వెళ్లి హత్య చేసినట్లు సమాచారం వచ్చింది. కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు గారి ఆదేశాలతో డీఎస్పీ మహిళా PS Narasaraopet sub inspector Shri Venkataramana గారి నేతృత్వంలో Narasaraopet town CI MV Charan, Narasaraopet town ఎస్ఐలు వంశీకృష్ణ, అరుణ తదితరులు ప్రత్యేక బృందంగా ఏర్పడి నకరికల్లు అటవీ పరిధిలో మృతదేహాన్ని గుర్తించారు. హత్య వివరణ: జొన్నలగడ్డ రమేష్ సన్ ఆఫ్ యేసుదాసు, వయసు 30 సంవత్సరాలు, లక్కరాజు గార్లపాడు గ్రామం, సత్తెనపల్లి మండలం అను అతను డ్రైవరుగా పనిచేస్తున్న క్రమంలో మృతురాలు పరిచయం అయ్యి ఇద్దరు ప్రేమించుకొని 5 సంవత్సరాల క్రితం వివాహం చేసుకున్నారు. అక్కడ త్రాగి తన భార్యను కొడుతూ ఉండగా నరసరావుపేట వచ్చి మృతురాలు తన తల్లి ఇంటి దగ్గరలో ఉంటూ నరసరావుపేట మున్సిపాలిటీలో పనిచేస్తున్న క్రమంలో తన భార్య త్రాగటానికి డబ్బులు ఇవ్వడం లేదు అని మరియు తనతో శారీరకంగా కలవడం లేదు అని రమేష్ తన భార్య అయిన మేరీను నమ్మించి నకరికల్లులోని నిర్మానుష్య అటవీ ప్రదేశానికి తీసుకువెళ్లి గొడవపడి తరువాత రాయితో తలపై బలంగా మోది గాయపరిచి అనంతరం శారీరక దాడికి పాల్పడి చెప్పు కాలితో గొంతు మీద తొక్కి హత్య చేశాడు. నిందితుడి నుంచి తన యొక్క ఫోన్ నంబర్, మోటార్ సైకిల్, హత్య సమయంలో ధరించిన బట్టలు, చెప్పులు స్వాధీనం చేయబడ్డాయి. అరెస్టు వివరాలు: 7/8/2025 తేదీ సాయంత్రం 6 గంటలకు నిందితుడిని ఎస్ఆర్కేటీ కాలనీ నరసరావుపేట శివారులో అరెస్టు చేశారు. కేసు దర్యాప్తు కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు డీఎస్పీ మహిళా PS CI Narasaraopet sub inspector division Shri Venkataramana, Narasaraopet 1 town CI Shri MV Charan, Narasaraopet 1 town ఎస్ఐలు వంశీకృష్ణ, అరుణ తదితరులు.
సరిగా లేని ఎప్పుడు తాగి భార్యని కొడుతూ హింసిస్తూ ఉండటం వల్ల ఇతను ఏమైనా చేసేదానికి అవకాశం ఉంది, ఏదైనా చేస్తాడు అని ఒక నిర్ణయంతో, ఒక అనుమానంతో వెంటనే పోలీస్ స్టేషన్కి సాయంత్రం సుమారు 4 గంటలప్పుడు రావడం జరిగింది. వన్ టౌన్ సిఐ గారు వెంటనే వాళ్ళని వెతకడానికి ప్రయత్నం చేశారు. అయితే మేరీ యొక్క సెల్ ఫోను, రమేష్ యొక్క సెల్ ఫోను రెండు కూడా స్విచ్ ఆఫ్ చేయడం జరిగింది. దీంతో ఇంకా అనుమానాలు ఎక్కువైనాయి. వెంటనే సిఐ గారు కేసు నమోదు చేశారు. అదేవిధంగా పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ వారి యొక్క ఆదేశాలు, సలహాలు, సూచనలు మేరకు ఒక స్పెషల్ టీంని ఫామ్ చేసి వాళ్ళ కోసం వెతకడం జరిగింది. అయితే ఆ రోజు తెలియలేదు. మరుసటి రోజు ఈ బంధువులు ఈ అమ్మాయి చనిపోయినట్లుగా కారంపూడి రోడ్లో రైల్వే ట్రాక్ పక్కన అడవిలో ఒక చోట శవం ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది. ఆ విషయాన్ని వెంటనే సీఐ గారికి చెప్తే మేము మొదట మిస్సింగ్ కేసుగా కట్టాము. తర్వాత దాన్ని మర్డర్ కేసు ఆల్టర్ చేయడం జరిగింది. తర్వాత ఎంఆర్ఓ గారిని తీసుకెళ్ళి ఇంక్వెస్ట్ చేయడం జరిగింది. ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ముద్దాయి కోసం వెతికారు. ఈరోజు సాయంత్రం 6 గంటలప్పుడు రమేష్ ఎస్ఆర్కేటి దగ్గర పోలీసులకు తారసపడగా అతన్ని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి ఒక సెల్ ఫోను, మోటార్ సైకిల్ని సీజ్ చేయడం జరిగింది. ఈ హత్య సమయంలో ధరించిన బట్టలు, చెప్పులను కూడా అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నాం. అతని సెల్ ఫోన్లో ఏమన్నా డేటా ఉందండి, దానికోసం వెబ్సైట్ పంపించి డేటాను కూడా కలెక్ట్ చేస్తాం. భార్య అని తెలిసి నమ్మించి అమ్మాయిని తీసుకెళ్ళి అతి కిరాతకంగా ఆ అమ్మాయిని గొంతు మీద కాలేసి చంపినట్లుగా మనకు మెడికల్ రిపోర్ట్ల ద్వారా తెలుస్తూ ఉంది. భర్తే కదా అని నమ్మి అతనితో పాటు వెళ్ళినందుకు భార్యని కనికరం కూడా లేకుండా అతి క్రూరంగా, కిరాతకంగా రమేష్ ఆ అమ్మాయిని చంపడం జరిగింది. దీని మీద తగిన ఎవిడెన్స్ని కలెక్ట్ చేసుకుని టెక్నికల్ ఎవిడెన్స్, అదేవిధంగా సైంటిఫిక్ ఎవిడెన్స్తో మేము కేసు దర్యాప్తు చేస్తున్నాం. అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాం.
Okay sir.